టైటిల్ చాలా కొత్తగా ఉంది కదా, స్టోరీ ఇంకా కొత్తగా ఉంటుంది. ఇలాంటి ఒక కథను వినడం నేను ఇదే ఫస్ట్ టైం, ఎక్కడా సినిమాల్లో కూడా చూడలేదు. అలా అంత డిఫరెంట్గా ఉంది. మన సబ్స్క్రైబర్ షేర్ చేసుకోకపోతే ఇలా కూడా జరుగుతాయా అని తెలిసేదే కాదు. నాకైతే ఈ కథ చాలా చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది, భయం కూడా వేసింది అండ్ బాగా నచ్చింది కూడా. మరి విన్న తర్వాత మీకేమనిపించిందో చెప్పండి. అసలు ఏం జరిగిందో తెలియాలంటే ముందు స్టోరీని అయితే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు లక్ష్మీ లావణ్య. మాది అనంతపూర్లోని ఒక గ్రామం. మా గ్రామం చుట్టూ 16 పల్లెలుంటాయి. అందులో మా ఊరే పెద్దది. ఆ ఊర్లో వినాయక నగర్ అనే వీధిలో మేముంటాము. మేముండే వీధి అనేది ఊరికి చివర్లో ఉంటుంది. అంటే ఆ వీధి దాటితే అన్ని పొలాలే ఉంటాయి. అది 2006వ సంవత్సరం. నేను 6th class చదువుతున్నాను. అయితే నాకు 3 ఇయర్స్ అప్పుడే మా నాన్నకి మా తాతయ్య వాళ్ళకి ఏవో గొడవల కారణంగా వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు కాదు. మా తాతయ్యకి మొత్తం 5 పిల్లలు. అందులో మా నాన్నే పెద్ద కొడుకు. వాళ్ళు మాట్లాడకపోయినా కూడా అందరూ నన్ను చాలా బాగా చూసుకునే వాళ్ళు మా తాత వాళ్ళు. ఎందుకంటే నేను చాలా అందంగా ఉంటానని. ఒకరోజు రాత్రి 7 గంటలకి మా నాన్న బయట నుంచి ఇంటికి వచ్చారు. వచ్చి నేను కరెక్ట్ టైంకి స్కూల్కి వెళ్ళడం లేదని మా మేడం చెప్పడంతో వచ్చి నన్ను బాగా గట్టిగా కొట్టారు. మా నాన్న నన్ను కొట్టడంతో దాంతో నేను ఏడుస్తూ అన్నం కూడా తినకుండా బయట కూర్చున్నాను. అలా టైం ఎంత అవుతుందో కూడా నాకు అప్పుడు తెలీదు. అప్పుడే మా తాతయ్య నడుచుకుంటూ రావడం చూశాను. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ విషయం అంతా చెప్పాను. అయితే మా తాతయ్య మా ఇంటికి రాడు, మా వాళ్లతో కూడా మాట్లాడడు కాబట్టి నన్ను అక్కడే ఉన్న ఒక అంగడికి తీసుకువెళ్ళి కావాల్సినవన్నీ కొనిచ్చాడు. అంగడి అంటే కొట్టు, అంటే తినేవి అన్నమాట. నేను ఇంకా ఏడుపు ఆపడంతో నువ్వు ఇంక ఇంటికి వెళ్ళు, నేను పొలంకి వెళ్ళాలి అని చెప్పాడు. కానీ నాకు ఇంటికి వెళ్ళాలి అంటేనే భయంగా ఉంది, మళ్ళీ కొడతారేమో అని. కానీ ఆ మాట మా తాతయ్యకి చెప్పలేక సరే అని చెప్పి వెనక్కి తిరిగి కొంత దూరం వచ్చాను. మా తాత బయలుదేరి వెళ్తున్నాడు. నేనేమో అక్కడే నిలబడి కొంచెం ముందుకు ఆయన వెళ్ళగానే నేను కూడా తన వెంటనే నడిచాను. నేను వస్తున్న విషయం మా తాతయ్యకి కనబడకుండా అలా దాక్కుంటూ దాక్కుంటూ ఆయన వెనకనే వెళ్ళాను. ఒక 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఆయన నన్ను గమనించి సడన్గా వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఇంక దగ్గరకు వెళ్ళిపోయాను. తాత నేను కూడా నీతో వస్తాను, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పాను. కానీ మా తాత వద్దు, నా దగ్గర దుప్పటి కూడా లేదు, చలిగా ఉంటుంది, పాములు కూడా ఉంటాయి, వద్దమ్మా ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్పినా నేను వినలేదు. దాంతో చేసేదేమీ లేక సరే అన్నాడు. మా తాత నేను ఇద్దరం నడుచుకుంటూ మా పొలానికి చేరుకున్నాము. అప్పుడు టైం దాదాపు రాత్రి 11:30 అయి ఉండొచ్చు.
ఒకసారి పొలమంతా తిరిగి వచ్చి మా తాత తను కట్టుకున్న పంచెను విప్పి నాకు కింద పరిచి పడుకోమని చెప్పాడు. తన టవల్ని నాకు దుప్పటిలాగా కప్పాడు. నేను పడుకున్నాను. నా పక్కనే మా తాత కూడా పడుకున్నారు. మేమిద్దరం మంచి నిద్రలో ఉన్నాము. సడన్గా అప్పుడే నాకు దూరంగా గజ్జల చప్పుడు వినిపిస్తుంది. కానీ నేను కళ్ళు తెరవలేకపోయాను. మా తాతయ్యకి దగ్గరగా ఆ గజ్జల చప్పుడు వచ్చి ఆగిపోయింది. కొంతసేపటి తర్వాత మా తాతయ్య, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, చిన్న పాప ఉంది, వెళ్ళిపో, తను భయపడుతుంది అని చెప్తున్నాడు. లేదు, నేను వెళ్ళను, నేను నీతో వస్తాను, నన్ను కూడా ఇంటికి తీసుకెళ్ళు అంటుంది. ఏంటి నిన్నింటికి తీసుకెళ్లాలా, కుదరదు, ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని మా తాత అరుస్తున్నాడు. అప్పుడే భయంతో కళ్ళు చిన్నగా తెరిచి చూశాను. ఒక ఎర్రటి చీర, చేతి నిండా గాజులు, పెద్ద జడ, జడ కింద వరకు పూలు, చాలా బంగారం కూడా వేసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఒక దేవతలా ఉంది. మా తాతని బ్రతిమలాడుతుంది నీతో వస్తాను అని. కానీ మా తాతయ్య ఏమో ఏదేదో తిడుతున్నాడు. నాకు అసలు ఏమీ అర్థమే కావట్లేదు. నువ్వు కోరింది నేను నీకు ఇస్తా, దానికి ప్రతిఫలంగా తిరిగి నువ్వు నాకు ఏమీ ఇవ్వవద్దు, నిన్ను నేను లక్షాధికారిని చేస్తాను, నన్ను నమ్ము, బదులుగా నాకు ఏమీ వద్దు అంటుంది. ఆయనేమో ఇక్కడి నుండి వెళ్తావా నిప్పు పెట్టమంటావా అని అంటున్నాడు. సరే వెళ్ళిపోతా, బాగా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయింది. నేనేమో ఏమీ విననట్టుగా చూడనట్టుగా కళ్ళు మూసుకున్నాను, నిద్రలోకి జారుకున్నాను. మళ్ళీ కొంతసేపటికి తను వచ్చింది. ఆమె మా తాతతో, చూడు నువ్వు బాగా కష్టపడుతున్నావు, నీ కష్టాలన్నీ నేను తీరుస్తాను అని చెప్తుంది. ఆమె మా తాతతో మాట్లాడుతున్న మాటలన్నీ నాకు వినిపిస్తున్నాయి. కానీ మా తాత ఒప్పుకోవడం లేదు. నాకు ఏమీ వద్దు, నువ్వు వెళ్ళిపో అంటున్నాడు. దానికి ఆమెకి చాలా కోపం వచ్చింది. సరే ఇప్పుడు చెప్తున్నాను విను, నీ కొడుకులలో ఒకరిని నాకు బలిగా ఇవ్వు, అప్పుడు నేను నీకు వశమైపోతాను, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాను, నన్ను తీసుకెళ్ళు అని చెప్పింది. అది విన్న మా తాతకి చాలా కోపం వచ్చింది. ఇంకా బూతులు తిడుతూ మర్యాదగా వెళ్ళు, లేదంటే నీకు మంటలు పెడతాను అని అన్నాడు. అప్పుడు అది దాని భయంకరమైన రూపం చూపించింది. జుట్టంతా విరబూసుకొని పెద్ద పెద్ద కళ్ళతో చూస్తుంది. నువ్వు బలిగా ఇవ్వకపోతే నేనే తీసుకుంటా, ఎటు నీ వాళ్ళందరూ రోజు ఇక్కడికి వస్తుంటారు కదా చూడు అని చెప్పింది. నేనేమో దాన్ని చూడగానే భయంతో పాస్ కూడా పోసేశాను. నేను అరిస్తే అది ఏం చేస్తుందో అన్న భయం. అది ఇంకా కాసేపటి తర్వాత మా తాత రెండు కాళ్ళను పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా చేసేదేమీ లేక గట్టిగా అరిచాను. మా తాతయ్య ఇంకా లాభం లేదనుకుని తన దగ్గరున్న అగ్గిపెట్టెను తీసి వెలిగించి గడ్డిలోకి విసిరేశాడు.
అంతే, మంటలు వచ్చేసాయి. అదేమో భయంతో స్పీడ్గా వెళ్ళిపోయింది. మా తాత నా దగ్గరకు వచ్చి నన్ను దగ్గరికి తీసుకున్నాడు. నన్ను ఓదారుస్తూ ఏం కాలేదు, శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని చెప్పమన్నాడు. నేను అలాగే చెప్పాను. కానీ నాకు భయంతో బాడీ అంతా వణుకుతుంది. సరే ఇంకిక్కడొద్దు, ఇంటికి పోదాం రా అని బయలుదేరాము. వస్తున్నామన్న మాటే కానీ నాకు చాలా అంటే చాలా భయం వేసింది. నేను అస్సలు నడవలేకపోతున్నాను. మా తాతయ్య అది గమనించి నన్ను అక్కడే ఉన్న చెరువు దగ్గరికి తీసుకెళ్ళి నా బాడీ మొత్తం కడిగి నీళ్లతో ఇంకా నన్ను ఇంటికి తీసుకొచ్చాడు. మా తాతయ్య నన్ను వాళ్ళింటికే తీసుకొచ్చారు. నాకేమో నిద్ర రావడం లేదు. అలా ఎప్పటికో నిద్రలోకి వెళ్ళిపోయాను. తెల్లారింది. మా నాన్నమ్మ నన్ను లేపడానికి వచ్చింది. నాకు ఫుల్గా జ్వరం వచ్చింది, లెగవలేకపోతున్నా. వెంటనే మా తాతయ్యని పిలిచి చెప్పింది. తనకి ఏదో అర్థమైనట్టుగా నన్ను తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళారు. ఆ గుళ్ళో ఉన్న పూజారి గారికి విషయం అంతా చెప్పి నాకు ఒక తాయెత్తు కట్టించి ఇంటికి తీసుకొచ్చారు. అప్పటికే ఎలాగో మా నాన్నకి విషయం తెలియడంతో మా తాత వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాడు. అప్పుడు మా తాత వాళ్ళ పిల్లలందరినీ పిలిచి ఇలా చెప్తున్నాడు, మన పొలంలో ధనపిశాచుంది. 4 సంవత్సరాలుగా నన్ను మీలో ఒకరిని బలివ్వమని అడుగుతుంది. నేను దానికి ఒప్పుకోకపోవడంతో తనే ఒకరిని చంపుతానని చెప్తుంది. రాత్రి నేను పొలంలో పడుకుంటే అక్కడి నుంచి ఈడ్చుకుంటూ నన్ను తీసుకెళ్ళి దూరంగా పడేసింది. జుట్టు లాగడం, బట్టలు లాగడం, నీతో వస్తాను అని గోల చేస్తుంది. అందుకే నేను మిమ్మల్ని ఎవ్వరిని పొలానికి రాత్రిపూట వెళ్ళనివ్వకుండా నేనే వెళ్తున్నాను. ఇప్పుడేమో దాని ఆగడాలు రోజు రోజుకి ఎక్కువయ్యాయి. మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి అని వాళ్ళ పిల్లల్ని అడిగారు. మొత్తం విన్న మా నాన్నగారు ఇలా చెప్పారు, మన కులదైవం శ్రీ ఆంజనేయ స్వామి కదా, ఆయనకు పూజలు చేసి పూజారి గారిని సలహా అడుగుదామని చెప్పారు. ఆ మరుసటి రోజే ఆ దేవుడికి తమలపాకుల పూజ చేయించి అక్కడున్న పూజారి గారికి విషయమంతా చెప్పగా ఆయన పూజలో ఉంచిన తమలపాకులు, అక్షింతలు, సింధూరం, వెండితో చేసిన ఆంజనేయ స్వామి గారి పాదాలు మా తాతయ్యకిచ్చి వీటిని పొలంలో పాతి పెట్టమని చెప్పారు. పూజారి గారు చెప్పినట్టుగానే వాటిని తీసుకొని మా తాతయ్య వెంటనే పొలానికి వెళ్ళి వాటిని పాతి పెట్టారు. మేమలా చేయడంతో ఆ ధనపిశాచికి బాగా కోపం వచ్చింది. మనం ఇంట్లో వండుకునే గిన్నెలుంటాయి కదా, అలా ఒక 50 కేజీల అన్నం ఒక గిన్నెలో పడితే ఎంత లోతుంటుందో అంత లోతుకి పొలం చుట్టూ గుంతలు తీయడం మొదలుపెట్టింది. ఆ మరుసటి రోజు మేము పొలానికి వెళ్ళినప్పుడు అవి కనిపించాయి. వాటిని మళ్ళీ మేము మూసివేసిన ఆ తరువాత రోజు మళ్ళీ అలాగే ఉండేది. దాంతో మేమందరం భయపడిపోయి మళ్ళీ పూజారిని కలిసి విషయం చెప్పగా అది మీకు కనిపించదు, మీ మీదున్న కోపంతోనే అలా చేస్తుంది, మరేం పర్వాలేదు అని చెప్పారు. అక్కడితో ఆ సంగతిని వదిలేశారు. కానీ ఇప్పటికీ కూడా మా పొలంలో గుంతలు అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే నాకు మ్యారేజ్ అయిపోయింది, ఒక పాప కూడా ఉంది. మా తాతయ్య నాతోనే ఉంటున్నారు. ఆయనకి ఇప్పుడు వయసు 98 సంవత్సరాలు. ఇప్పటికీ కూడా తన పని తనే చేసుకుంటున్నారు. ఇది నా చిన్నతనంలోనూ అండ్ ఇప్పటికీ కూడా అలాగే ఉన్న ఒక భయంకరమైన మర్చిపోలేని ఒక సంఘటన. నిజంగా ఈ కథను విన్న తర్వాత ఇలా కూడా జరుగుతాయా, ఇలా కూడా అర్ధరాత్రులు పొలాల్లో ఉంటాయా, వీటిని ధనపిశాచులు అంటారంట. ఈ వర్డ్ వినడం ఇదే ఫస్ట్ టైం నేను. ధనపిశాచులు అంటే డబ్బుని తమ ఒంటి మీద బంగారాన్ని ఆశగా చూపించే పిశాచులు. చూడండి, ముందు చాలా మంచిగా మాట్లాడింది, అది ఇస్తాను ఇది ఇస్తాను, అసలు నాకేమీ వద్దు అని. ఆ తాత మనసు మార్చుకోపోయేసరికి అసలైన రూపం చూపించింది. అయినా ఇంటికి తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటుంది. చనిపోయింది, పిశాచి అయ్యింది, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చెయ్యాలని. ఏదేమైనా సరే ఆ ధన పిశాచితో ఆ తాతగారు అంతసేపు మాట్లాడారంటే నిజంగా చాలా ధైర్యవంతులే. అండ్ ఆయన్ని ఈడ్చికెళ్ళి పొలంలో పారేసింది ఎక్కడో. అంత జరిగిన తర్వాత కూడా ధైర్యంగా మంట పెట్టారు. అది పాతకాలంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న వాళ్ళకి డిఫరెన్స్. నిజంగా పాత రోజుల్లో ఇలాంటివి చాలా ఎక్కువగానే జరిగాయి. మనలా కాకుండా వాళ్ళు చాలా ధైర్యంగా ఉండేవాళ్ళు. నాలా అంటున్నానని ఫీల్ అవ్వద్దు, నేనైతే అస్సలు ధైర్యవంతురాలిని కాదు, నాకు అసలు చాలా భయం. చూడండి, అసలు ఆ పిశాచి ఒక మనిషిని లొంగ తీసుకోవడానికి ఎన్ని మాటలు చెప్పిందో, ఎంత డబ్బు ఆశగా చూపించిందో. ఒక్కసారి మనం గనక ఆశకు లోనైతే తరువాత దాని పని అది చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే ప్రతిఫలాన్ని ఆశించకుండా మనకి ఏది ఉచితంగా కూడా ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా మీరు దాన్ని తీసుకోవద్దు. ఒకవేళ తీసుకుంటే దాని వెనకున్న కథ వేరేలా ఉంటుంది. అందుకని జాగ్రత్త. ఈ స్టోరీని మనతో షేర్ చేసుకున్న సబ్స్క్రైబర్కి ఫస్ట్ అయితే thanks చెప్పాలి, ఇలాంటి ఒక కొత్త కథని మనకి చెప్పినందుకు. మన సబ్స్క్రైబర్ ఆ రోజు వాళ్ళ తాతగారితో వెళ్ళడమే మంచిదయ్యింది, లేకపోతే అసలు ఇలాంటి వాటి గురించి మనకి తెలిసేది కాదు. తను తెలుసుకొని తన ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకున్నారు. Once again thank you so much అండి. మరి విన్నారు కదా ఈ రోజు కథను, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.